హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది కాటవరంలోని అమ్మవారి గుడి అండి. దాని ఎదురుగా వినాయకుడి గుడి ఉంటుంది. 22వ తారీఖున జాతర సందర్భంగా ప్రజలకి ఎకో ఫ్రెండ్లీ వస్తువులు, పర్యావరణ హిత సేవలు అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో మనం విస్తరాకుతో తయారైన ప్లేట్లు, అలాగే బఫే ప్లేట్లు, సిట్టింగ్ ప్లేట్లు, పేపర్ గ్లాసులు అలాంటివన్నీ కూడా ఒకరోజు అక్కడ స్టాల్ పెట్టడం జరిగిందండి. మొదటి రోజు సగం ధరలకే వారికి అందించడం జరిగింది. అంటే రో వచ్చి 40 రూపాయలు అయితే 20 రూపాయలకి ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్లేట్ 7 రూపాయలు అయితే 3.5కే ఇవ్వడం జరిగింది. ఆ రకంగా అయితే సర్వీసులు అందించామండి. ఒక రోజే పెడదామని అనుకున్నాము, ఎందుకంటే సగం ధరలకే ఇవ్వడం గురించి. మామూలుగా అయితే మేము మాకు వచ్చిన ప్రైస్కి ఏమాత్రం లాభం వేసుకోకుండా ట్రాన్స్పోర్ట్ ఖర్చుతో కలిపి ఎంతకి వచ్చిందో అక్కడికే అమ్మేస్తామండి. ఎందుకంటే అది కేవలం లాభాపేక్షతో కాదు, ప్రజలకి అందుబాటులో తక్కువ ధరలకి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము చేస్తూ ఉంటామండి. కానీ ఈ ఊర్లో మా అమ్మమ్మ గారి ఊరు కావడం వల్ల సగం ధరలకే ఇవ్వాలని ఒక ఆలోచనతో నేను అలా చేశానండి. కాబట్టి ఒకరోజు పెడదాము అని అనుకున్నాను. ఇది బిస్కెట్ టీ కప్పులు అండి ఇవి, వీటిని కూడా పెట్టడం జరిగింది. అంటే పేపర్ గ్లాసులో వాటర్ తాగడం అనేది వాటర్ మంచిదే కానీ పర్వాలేదు, కానీ వేడి పదార్థాలు కానీ వేడి టీ కానీ అందులో పోసినప్పుడు దానిలో కూడా చాలా లైట్గా ప్లాస్టిక్ ర్యాపర్ ఉంటుందండి. అది వెంటనే మెల్ట్ అయిపోయి క్యాన్సర్కి దారితీస్తుందని చెప్పడంతో మేము అసలు ఎప్పుడైనా పెట్టినా ఆ పేపర్ టీ గ్లాసులు అయితే పెట్టమండి. అందు గురించి బిస్కెట్ టీ కప్పుల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. చాలా తక్కువ మంది తీసుకున్నారు. అలాగే మా మావయ్య గారు అబ్బాయి అండి, తను సతీష్ అనమాట. వీళ్ళు అలాగే రమేష్ గారు కూడా మనకి ఏ ప్రైస్కి అయితే మనకి పడిందో, అంటే ఆ సగం ధరలకు పెట్టాం కదండి, ఫుల్ ప్రైస్ ఇచ్చేసారండి వాళ్ళు. అంటే మీ సర్వీస్ని ఇంకొంతమందికి అందించండి, మీకు ఎంత పడిందో అంత మేము ఇచ్చేస్తామని అందరికీ 3.5కి ఇచ్చినా కూడా వాళ్ళు 7 రూపాయలు అయితే ఇచ్చేయడం జరిగింది. అలా కొంతమంది ఆ విధంగా కూడా కోఆపరేట్ చేశారు. రమేష్ గారు, సతీష్ కూడా అలా తీసుకున్నారండి. రేటు అసలు రేట్ ఇచ్చి తీసుకున్నారనమాట. అంటే మీరు సర్వీస్ చేస్తున్నారు కదా, ఇంకొంతమందికి చేయండి అనే ఉద్దేశంతో. అలాగే చాలామంది రావడం తీసుకోవడం అయితే జరిగిందండి. అంటే మేము మా తరపున అక్కడ ఒక 5,000 ప్లేట్లు అలాగే 10,000 గ్లాసులు అమ్మడం జరిగిందండి. రెండవ రోజు అంటే ఫస్ట్ రోజు బాగా తీసుకున్నారు, వెంటనే అయిపోయినాయి. రెండో రోజు కూడా మేము ఆ సర్వీసులు అందించడం జరిగింది. చెరుకు పిప్పుతో తయారు చేసినవి కొన్ని వస్తువులు, అలాగే చెక్క స్పూన్లు ఇలాంటివి కూడా కొన్ని పెట్టామండి. కొంతమంది తీసుకున్నారు. అయితే మూడో రోజు మాత్రం ఇంక మేము పెట్టలేదండి. అంటే జాతర ముందు రోజు అయితే ఆపేసాము ఇంకా. అంటే సగం ధరలకే ఇచ్చాం కదండి, అందు గురించి అంత సర్వీసు ఎక్కువ చేయలేం కదా, ఆ అసలు ప్రైస్ అయితే ఇవ్వగలం. కానీ 2 రోజులే ఆ సర్వీస్ని అందించడం జరిగింది. కానీ మూడో రోజు ఫోన్ చేసి మరి మాకు కూడా కావాలి అన్న వారికి మాత్రం మేము సగం ప్రైస్కి ఇవ్వలేమండి, మాకు పడిన ప్రైస్కి అయితే ఇస్తామని చెప్పాము. అలాగే ఇవ్వండి అని చెప్పారండి.
వారికైతే మేము మాకు పడిన ప్రైస్కి వారికి అందించడం జరిగింది. ఎవరైతే అడిగారో వారికి అయితే పంపించడం జరిగిందండి. ఆ విధంగా సర్వీస్ని బాగానే ఉపయోగించుకున్నారు. అంటే ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని ప్లేట్లు, కొంతమంది 25 ప్లేట్లు పట్టుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు, 20 ప్లేట్లు పట్టుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అంటే అందరూ ఎక్కువ ఎక్కువ మంది పెట్టుకోరు కదండి, లో మిడిల్ క్లాస్ నుంచి అందరూ ఉంటారు కదా. కాబట్టి వారు కూడా అందరికీ కూడా మేము అందించగలిగామన్న తృప్తి అయితే మాకు మిగిలిందండి. ఎందుకంటే 20 ప్లేట్లు కావాల్సిన వారు ఎక్కడో దూరంగా వెళ్ళి వాళ్ళు తెచ్చుకోరండి. వాళ్ళ ఊర్లో ఉన్న ప్లాస్టిక్ ప్లేట్లు ఏవో కొనేసుకుని వాడుకుంటారు. మనం పెట్టడం వల్ల, అందున సగం ధరలకే అందించడం వల్ల ప్రైస్ డిఫరెన్స్ పెద్ద ఎక్కువ ఉండదు కాబట్టి చాలామంది పట్టుకెళ్ళడం అయితే జరిగిందండి. కాకపోతే అక్కడ వాటర్ బాటిల్స్ని చాలా ఎక్కువగా వాడారు. ఎందుకంటే క్యానల్తో తెచ్చుకునే అవసరం ఉండదు, వాటిని సర్వ్ చేసుకునే అవసరం ఉండదు అని వాటర్ కూడా అందులో పోయాలి కదండి అందరూ. సో ఎక్కువ వాటర్ బాటిల్ మీద డిపెండ్ అయ్యారండి. అంటే గ్లాసులు పట్టుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, గ్లాసులు వాడారు, కానీ వాటర్ బాటిల్స్ని కూడా ఎక్కువ వాడడం జరిగింది. కాబట్టి మేము మైక్లో కూడా అనౌన్స్మెంట్ ఏమి ఇచ్చామంటే, ఎవరైతే వాటర్ బాటిల్స్ పక్కన పెట్టిస్తారో వాళ్ళకి మేము సంచి ఇవ్వడం జరుగుతుందండి. అంటే ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం అని ఒక సంచి ఉందండి, ఆ సంచి ఇస్తాము. మీరు వాడిన ప్లాస్టిక్ కవర్లు కానీ అలాగే బాటిల్ కానీ పక్కన పెట్టి ఉంచినట్లయితే జాతర అయిపోయిన తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకుంటామని వాళ్ళకి చెప్పడం జరిగిందండి. అలాగ పక్కన పెడతామన్న వాళ్ళు సంచులను కూడా తీసుకెళ్ళడం జరిగింది, అది కూడా ఇచ్చామండి. అయితే ఈరోజు వాళ్ళకి ఫోన్ చేసి, అంటే జాతర నిన్న అయిపోయిందండి, ఈరోజు మరి కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాలి కదండి, పక్కన పెట్టమని చెప్పాం. మళ్ళీ మనం ఎక్కువ రోజులు టైం తీసుకున్నామంటే వాళ్ళకి విసుగొచ్చి అదంతా చిరాగ్గా ఉందని పడేస్తారేమో అని వెంటనే పంపించడం జరిగిందండి ఈరోజు. అయితే ఎవరైతే మన దగ్గర సంచులు పట్టుకెళ్ళారో వాళ్ళ నెంబర్ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి ఫోన్ చేసి అడిగామండి. అడిగితే అందులో కొంతమంది ఏం చేశారంటే, మేము బయట పెట్టేసామండి, పంచాయతీ వాళ్ళు వేసుకెళ్ళిపోయారని చాలా ఈజీగా చెప్తున్నారు. మరి బాధ్యతగా ఉండాలండి. అంటే ఆ సంచి పట్టుకెళ్ళినప్పుడు అది రీసైక్లింగ్ పంపించడం కోసమే ఆ సంచి మేము ఇచ్చామండి. అంటే ఎందుకు ఇచ్చామంటే మళ్ళీ ఇంట్లో సంచి లేదని పక్కన పెట్టరేమో, అలా బయట ఎక్కడైనా పడేస్తారేమో, సంచి ఇస్తే కనీసం అందులోనే వేస్తారు కదా అని ఒక ఉద్దేశంతో మేము ఇచ్చామండి. కానీ ఆ సంచులు తీసుకున్న వాళ్ళు మళ్ళీ చెత్తలోనే వేసేసారు. అదే బాధ వచ్చిందండి. కొంతమంది అయితే అలా చేశారు. ఎవరైతే పక్కన పెట్టారో వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళి మేము తీసుకోవడం జరిగింది. చాలా తక్కువ మంది అండి పక్కన పెట్టిన వాళ్ళు. ఎలా అంటే బయట పెట్టేసామండి, చెత్త వాళ్ళు వేసుకెళ్ళిపోయారు అంటున్నారు. అంటే ఆ చెత్త వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కంఫర్ట్గా ఉన్నది తీసుకుని వాళ్ళు అమ్ముకుంటారు. అమ్ముకోవడం అంటే రీసైక్లింగ్కి వెళ్తుందని అర్థం. కానీ వాళ్ళు అన్నీ ఏరరండి, అందులో వాటర్ని వంపరు, అలాంటి అంత రిస్క్ తీసుకోరండి వాళ్ళు. కాబట్టి కొంతమంది అలా ఇవ్వలేదండి. కానీ మేమైతే మా బాధ్యతగా మాత్రం కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఒక ఐదుగురండి. ఎలా అంటే జయరామ్ గారు, ఆంజనేయులు గారు, చిట్టూరు ఆంజనేయులు గారండి, అలాగే చిట్టూరు రమేష్ గారు, వరప్రసాద్ గారండి, సతీష్, సతీష్ వాళ్ళ దగ్గర అయితే మేము బాటిల్స్ పక్కన పెట్టారు. అవి కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి మేము ఎక్కడైతే రీసైక్లింగ్ పంపిస్తామో ఆ ప్లేస్లో అయితే పెట్టడం జరిగింది. అంటే మనం వీలైనంత వరకు ప్లాస్టిక్ వాడకూడదండి, కానీ వాడిన ప్లాస్టిక్ని రీసైక్లింగ్ పంపించడం అనేది మన బాధ్యత. అలా చేయకపోయినట్లయితే ఒక్క నిమిషం పట్టదండి మనకి వాటర్ తాగడానికి. కానీ ఆ ప్లాస్టిక్ని పడేస్తే భూమాత జీర్ణించుకోవడానికి ఎంత టైం పడుతుందో చెప్పండి. ఎన్నో సంవత్సరాలు, అసలు ఒక బాటిల్ అయితే వేల సంవత్సరాలు పడుతుందండి. కాబట్టి ఆలోచించండి, వాడిన బాటిల్ని మూతతో సహా రీసైక్లింగ్ పంపించడం మన బాధ్యత. అవసరమైతే ఒక మనిషిని ఎక్స్ట్రా పెట్టుకోవాలండి, ఆ బాటిల్ క్యాప్ తీసి వాటర్ మొత్తం వంపేసి అందులో వేయడానికి. చూడండి, మనము వాటర్ బాటిల్ వాడడం వల్ల అంటే గ్లాస్లో కూడా కొంత వేస్ట్ అవుతుందండి, కానీ వాటర్ బాటిల్ వల్ల ఇంకాస్త వేస్ట్ అవుతుంది. ఎందుకంటే వాటర్ బాటిల్ని తాగి సగం తాగి పక్కన పెట్టేస్తారండి, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు ఇంకో వాటర్ బాటిల్ తీసుకుంటారు. కాబట్టి ఈ వాటర్ ఇలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది ఆ రకంగా కూడా. అలాగే వాటర్ బాటిల్ వాడడం కూడా మంచిది కాదండి, ఎందుకంటే ఎక్కడి నుంచో ట్రావెల్ చేసుకుంటూ వస్తుంది. అది వచ్చినప్పుడు ఆ ఎండకి బాగా వేడిని అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఆ వేడి ఎక్కువగా ఉన్నప్పుడు దాని యొక్క గుణం కూడా వాటర్లో కలుస్తుందండి. కాబట్టి దాన్ని మనం మళ్ళీ అలా తాగినప్పుడు ఎంతో కొంత మనం అనారోగ్యానికి గురవుతాము. ఎందుకంటే ఎంత ఎండలో వస్తాయండి అవి, చూడండి ఓపెన్గా వస్తూ ఉంటాయి. మిలమిల ఎండలో మనమే మాడి మసైపోతామండి. ఆ వాటర్ బాటిల్ ఎంత లోపల వాటర్ కూడా వేడిగా అయిపోద్ది. కాబట్టి ఆలోచించండి వాటర్ బాటిల్ వాడే ముందు. సరే, మన ఆరోగ్యాలు పాడైతే పాడైని, కానీ భూమిని పాడు చేసుకుంటే మనకి ఫ్యూచర్ లేదండి. భవిష్యత్తు బాగుంటుందని మనం ఏదైనా చేస్తూ ఉంటాము. మన పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని ఆలోచిస్తాం. కాబట్టి అలా ఆలోచించినప్పుడు మనకి ప్రకృతి పరంగా కూడా వాళ్ళకి ఇవ్వకపోతే మనం ఎంత డబ్బులు సంపాదించినా మంచి ప్రకృతి లేకపోతే వాళ్ళు మంచి ఆరోగ్యాన్ని పొందలేరు. ఆ విషయం కూడా మనకు తెలుసండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించండి. ఈ విధంగా అయితే మా సర్వీస్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా యూజ్ చేసుకోవడం జరిగిందండి.
మేమైతే ఇలాగ బాటిల్స్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళామండి.
ఎవరైతే పక్కన పెట్టారో వాళ్ళందరి దగ్గర కూడా ఇలా కలెక్ట్ చేసుకుని రావడం జరిగింది. తక్కువ మంది పక్కన పెట్టినా కూడా మేము ఒక ఆటో పంపించి తీసుకొచ్చామండి. ఎందుకంటే వీళ్ళు పక్కన పెట్టమన్నారు కానీ మళ్ళీ రాలేదు అనేది ఉండకూడదండి. ఒక్క మనిషి పక్కన పెట్టినా ఆ ఒక్క మనిషి గురించి అయినా మనం వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజుల్లో బాధ్యత అనేది చాలా తక్కువ మందికి ఉందండి. కాబట్టి ఎవరైతే బాధ్యతగా పక్కన పెట్టారో వారి గురించి అయినా మనం వెళ్ళాలి. కాబట్టి వెళ్ళామండి. వెళ్ళి ఇంతవరకు అయినా మనకి అలా పెట్టినందుకు సంతోషించామండి. నిజానికి ఎంతో కొంత అంటే తక్కువ మందే ఇచ్చారు, ఇంత చేస్తే అని మనం బాధపడకూడదు. మన ప్రయత్నం అనేది వృధా పోదండి. ఇంతవరకైనా మనం కాపాడగలిగాం కదా, ఇంతవరకైనా రీసైక్లింగ్ పంపించాం కదా అని మనం ఎప్పుడు కూడా పాజిటివ్ వేలోనే ఉండాలి.
దీన్ని చూసి ఇంకొక నలుగురు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఊరంతా చాలా వరకు బాటిల్స్ వాడారండి. కానీ మనకి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మనకి ఇవ్వకపోయినా పర్వాలేదండి, దాన్ని రీసైక్లింగ్ పంపిస్తే మనం హ్యాపీ ఫీల్ అవుతాం. కానీ నిజంగా పక్కన పెట్టారంటారా బాటిల్స్ని? అందరూ కూడా పేపర్ రోల్తో సహా ఆ క్యాప్లు ఏవైతే ఇలా తాగడానికి క్యాప్ తీసుకుంటారు కదండి, ఆ క్యాపులతో సహా ఫోల్డ్ చేసేస్తారండి. అసలు రోని క్యాపులతో సహా ఫోల్డ్ చేస్తారు, అది అందులోనే ఉండిపోద్ది, ఎవరికి దొరకదు కూడా. అలా చాలామంది చేసి ఉంటారండి. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇదిగో ఇక్కడ ఒకరి ఇంటి దగ్గర ఉన్న బాటిల్స్లో వాటర్ ఎక్కువగా ఉందండి. ఆ వాటర్ని మొత్తం కూడా ఓపెన్ చేసి, అంటే వాళ్ళు పక్కన పెట్టించినప్పుడు అలాగా మొత్తం ఓపెన్ చేసి క్యాపులు పెట్టలేదనుకుంటానండి. కాబట్టి మా టీం కూడా వాటిని అలా తీసి పక్కన పెట్టడం అయితే జరిగిందండి. వారితో పాటు జయరామ్ గారని ఈయన, వారితో పాటు మా టీం కూడా అది క్యాప్ పెట్టి తీసుకురావడం జరిగింది. మేమైతే మా బాధ్యత మేము నెరవేర్చుకున్నామండి. మేము ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకున్నాం. అంటే అక్కడ ఆ ఊర్లో ముందు ప్రజలకు అవగాహన కలిగించడానికి పెద్దలతో మీటింగ్ పెట్టడం జరిగింది. ర్యాలీకి రమ్మన్నామండి. ర్యాలీకి కూడా చాలా తక్కువ మంది వచ్చారు, ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చారండి అంతే. ఆ వచ్చినా కూడా మా పని అయితే మేము బాధ్యతగా అవగాహన కలిగించుకుంటూ వెళ్ళాము. వెళ్ళి తర్వాత వాళ్ళకి అందుబాటు ధరల్లో కూడా ఉంచామండి. అంటే ఓన్లీ చెప్పడంతో మా పని అయిపోకుండా అందుబాటు ధరల్లో వాటిని ఉంచి ఎవరైనా బాటిల్ కానీ ప్లాస్టిక్ కానీ వాడితే అది కూడా కలెక్ట్ చేసుకుంటామని ఆ సర్వీస్ని కూడా ఇవ్వడం జరిగింది. కానీ చాలా తక్కువ మంది సగం ధరలకే ప్రైసులు పెట్టడం వల్ల చాలామంది వచ్చి తీసుకున్నారండి, సంతోషం. అలాగే బాటిల్ సర్వీస్ అనేది చాలా తక్కువ మంది ఉపయోగించుకున్నారు, చాలామంది చెత్తలో పడేశారు. మరి అది ఎంతవరకు రీసైక్లింగ్కి వెళ్తుందో మనకు తెలియదండి. అలాగే అక్కడ పంట కాలువల్లో ఎంత చెత్త ఉందో చూపిస్తానండి. ఆ పంట కాలువల్లో పడేశారండి చాలామంది. మేము ఇచ్చిన సర్వీస్ని మరి ఉపయోగించుకోవడం కూడా మనకు చాలా బాధాకరంగా అనిపించింది. మీకు చూపిస్తాను చూడండి ఎంత దారుణంగా పడేశారో. అక్కడ వీడియో తీయడం అయితే జరిగిందండి. ఒక ఆయన ఆ ఊర్లో మెయిన్ రోడ్ నుంచి కూనవరం రోడ్డుకి వెళ్తుంటే ఒక పంట కాలువ ఉంటుందండి వినాయకుడి గుడి పక్క నుంచి. అది పూడిపోయిందని, పంట కాలువ సరిగా లేదని ఈ మధ్యన దాన్ని పూడికి తీశారంటండి. ఆ కాలువలో అసలు ఎంత పడేశారంటే ఒక ఆయన చెప్పారండి, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఆ కాలువలోనే ఉన్నాయండి, మొత్తం పట్టుకెళ్ళి పడేశారని చెప్పారు. మరి అసలు అన్ని బాటిల్స్ కాలువల్లో పడేసుకుంటే కాలువలో ఏమన్నా కరిగిపోద్దా ఏంటండి? ఆ బాటిల్ కరగదు కదా, మన డ్రైనేజ్కి అడ్డొచ్చేస్తాయి అవి. అలా అని వాటిని పక్కకు తీసి పెట్టినా కూడా అవి ఎవరైనా దాన్ని రీసైక్లింగ్ పంపించకపోతే ఆ భూమిలో అలాగే ఉండిపోద్దండి. సరే, ఆ భూమిలో ఎక్కువ ప్లాస్టిక్ ఉందని కాలిస్తే అదంతా వాయు కాలుష్యం అయిపోద్ది. అసలు చూడండి, అది కాలువేనంటారా? ఇప్పుడు పల్లెటూరులో అందరూ కూడా తెలిసిన వారే కదండి. పల్లెటూరులో పంట కాలువలు మన రైతులకి అవసరమైన కాలువ అండి అది. ఆ కాలువలో ఇలా ఉంటే అది పూడిపోయి వాటర్ ఎలా ముందుకెళ్తుందండి అసలు? ఇంత దారుణంగా పడేసుకుంటే ఎలాగా? అంటే మనం ఏం చేస్తున్నామండి? అజ్ఞానంతో చేస్తున్నామా? ఏం చేస్తున్నాం? మేము సర్వీస్ కూడా మేము చెప్పాం, పక్కన పెడితే మేము వచ్చి తీసుకుంటామని, అది కూడా ఉపయోగించుకోలేదండి. అంటే ఇంత ఇందులో ఉందంటే మరి అది ఉపయోగించుకోనట్టే కదండి. ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇలా మాత్రం చెయ్యొద్దండి. మేము పడే కష్టం అంతా కూడా ఆ రీసైక్లింగ్ పంపించాలని, అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని ఎందుకు కృషి చేస్తున్నామంటే ఇలాంటి పరిస్థితులు రాకూడదని మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి.